ఫ్లెక్సీల వివాదం చిలికి చిలికి గాలివాన్లా మారింది. ఓవైపు టీడీపీ నేతలు మీడియా సమావేశం నిర్వహించగా మరోవైపు వైసీపీ నేతల ప్రెస్ మీట్లతో అక్కడ వాతావరణం రాజకీయం రసవత్తరంగా మారుతోంది. టీడీపీ వర్సెస్ వైసీపీ అంటూ ప్రకాశం జిల్లా గిద్దలూరు నియోజకవర్గం పరిస్థితి. ఈ సందర్భంగా వైసీపీ దళిత ప్రచార ప్రతినిధులు మీడియా సమావేశం నిర్వహించడం జరిగింది. ఎస్సీలను అడ్డుపెట్టుకుని నీచ రాజకీయాలు చేయడం మానుకోవాలని టీడీపీ ముఖ్య నేతలకు కందలాపురం సర్పంచ్ బత్తుల తిరుపాలమ్మ సూచించారు. దళితుల మనోభావాలు దెబ్బతీసేలా కొందరు నాయకులు వక్రీకరణలకు పాల్పడ్డాన్ని ఆమె తీవ్రంగా ఖండించారు. టీడీపీ నాయకుడితో తప్పుడు ఫిర్యాదు చేయించి వైఎస్ఆర్సీపీ రాష్ట్ర యువజన విభాగం కార్యదర్శి నెమలిదిని చెన్నారెడ్డిపై ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేయించడంపై మండిపడ్డారు. దళిత నాయకుడిపై చెన్నారెడ్డి దాడి చేశారనడం పచ్చి అబద్దమని స్పష్టం చేశారు. ఎస్సీలను ఆదరించడంలో నెమలిదిని చెన్నారెడ్డి ఎప్పుడు ముందుంటారని, ఈ విషయం వైఎస్ఆర్సీపీ నుంచి టీడీపీ ఉన్న నేతలకు తెలుసని, ఆ విషయాలని మర్చిపోయి అబద్దాలు, అభూత కల్పనలు వల్లెవేయడం ఎంతవరకు సమంజసమో ఆలోచించుకోవాలని హితవు పలికారు. వాస్తవాన్ని విస్మరించి జరిగిన ఘటనకు కులం రంగు పొలవడాన్ని తప్పుపట్టారు. పోలీసులు నిష్పక్షపాతంగా విచారణ చేపడితే నిజానిజాలు వెల్లడవుతాయన్నారు. కందులాపురం సెంటర్లో ఉన్న అంబేద్కర్ విగ్రహానికి, వైఎస్ఆర్ విగ్రహానికి అడ్డుగా నెలల తరబడి ఫ్లెక్సీలు పెట్టకూడదని పంచాయతీలు తీర్మానం చేసినప్పటికీ దాన్ని ఎవరూ ఖాతరు చేయడం లేదన్నారు. ఎంపీటీసీ ఆనంద్ మాట్లాడుతూ అట్రాసిటీ చట్టాన్ని దుర్వినియోగం చేయడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నామన్నారు. ఎస్సీ నాయకుడు సుభాష్ మాట్లాడుతూ ఫ్లెక్సీల విషయాన్ని తీసుకొచ్చి కులాలను ఆపాదించడం సమంజసం కాదన్నారు. ఎస్సీ సామాజిక వర్గానికి చెందిన ఎంతో మందికి చెన్నారెడ్డి అండగా నిలిచారని, ఎస్సీల అభ్యున్నతిని కోరుకునే వ్యక్తిపై అట్రాసిటీ కేసు పెట్టడం అన్యాయమన్నారు.
చాలామంది కూడా అక్కడ పెట్టడం, ఇరు వర్గాలు అయితేనేం కానీ అటు ఇటు ఇద్దరు పెడుతూనే వస్తున్నారు. మనం చెప్తూనే ఉన్నాము, తీయండి, ఇట్లా అందరికీ ఇబ్బంది అవుతుంది. ప్లస్ మనకి అక్కడున్న అంబేద్కర్ గారి బొమ్మకు కానీ రాజశేఖర రెడ్డి గారి బొమ్మకు కానీ చాలా అడ్డంగా అవి క్లోజ్ చేసినట్లు నెలల తరబడి అక్కడ ఉండటం అనేది కొంచెం అది ఇబ్బంది అనిపించి మనం చెప్తూనే వస్తున్నాము, తీయండి తీయండి అని. అది తీర్మానం కూడా చేసాము ఆల్రెడీ. మనకు 3-4 సంవత్సరాల కిందటే అది తీర్మానం కూడా జరిగింది. ఫ్లెక్సీలు ఎన్ని రోజులు పెట్టుకోవాలి, ఎన్ని రోజులు పెట్టుకున్న తర్వాత ఎంత మీకు అమౌంట్ పడుతుంది అని. కానీ అది ఎవరు అది ఖాతరు చేయలేదు. ముఖ్యంగా దానివల్ల అందరికీ ఇబ్బందులే, ఇట్లా ఇరు వర్గాల పార్టీ వాళ్ళకి ఇబ్బందులే, ప్రజలకి ఇబ్బందులే, ఇవన్నీ వస్తున్నాయని మనం అక్కడ చెప్పడం జరిగింది. అది నిన్న జరిగిన విషయం అయితే చాలా బాధాకరం. కానీ నిజంగా ఎస్సీ గురించి మాట్లాడుతున్నారు, పంచాయతీ గురించి అక్కడ మాట్లాడుతున్నారు కాబట్టి నేను మాట్లాడాల్సి వస్తుంది. పంచాయతీ క్లియర్ కట్గా అయితే ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. ఎస్సీ అనే దానికి వస్తే నేను ఒక దళిత సర్పంచ్గా ఇక్కడ కూర్చున్న వాళ్ళమందరం ఆల్మోస్ట్ వాళ్ళు ఎంపీటీసీ గారు అయితేనేమి, ఎంపీటీసీ గారు అయితేనేమి అందరినీ ఎవరైతే నాయకుడు ఉన్నారో వైఎస్ఆర్సీపీ నాయకుడు చెన్నారెడ్డన్న గారు, ఆ అన్న మమ్మల్ని అందరినీ బలపరిచిన వాళ్ళే తప్ప ఎక్కడ మాకు ఇబ్బంది కలిగించినట్లు ఆ మాటలు అనేటివి మేము ఎక్కడ వినలేదు. మమ్మల్ని చాలా ప్రోత్సహించిన వ్యక్తి చెప్పాలంటే. అంత ఎందుకు, తెలుగుదేశం పార్టీలో ఎవరైతే ఉన్నారో కొంతమంది ఇప్పుడు వెళ్ళిన వాళ్ళు కావచ్చు, లేదా అంతకుముందు ఉన్నప్పుడు చెన్నారెడ్డి అన్న అక్కడున్న ఎస్సీలను కూడా బలపరిచారు.
అట్లా అనేది అంటే ఎస్సీలను ముందు పెట్టుకొని ఇట్లాంటిది అనేది ఉండకుంటే బాగుండని నా ఉద్దేశం. ఎందుకంటే ఇవన్నీ కూడా చాలా సెన్సిటివ్ మ్యాటర్స్ ఇవన్నీ కూడా. సో చిన్నగా అనిపిస్తాయి, బట్ అది చాలా మనోభావాలను, అందరి మనోభావాల్ని దెబ్బ తినే విధంగా ఉంటుంది. ఎస్సీలు అందరూ బాధపడే విధంగా ఉంటుంది. కాబట్టి ఏదున్నా కూడా ఎంక్వైరీ.
నమస్కారాలు. నా పేరు ఆనంద్ ప్రదీప్, కంభం టౌన్ 1 ఎంపీటీసీ. ఈ నిన్న జరిగిన గొడవ విషయం గురించి మనం చూస్తే, చెన్నారెడ్డి అన్న వ్యక్తిత్వం గురించి కానీ, లేకపోతే ఆయన చేసే విజయాలన్నీ మాకు తెలుస్తాయి. ఎందుకంటే ఎప్పుడుండి మేము చూస్తూ ఉంటాం. ఏ రోజు కూడా చెన్నారెడ్డి అన్న అనే వ్యక్తి నువ్వు ఇది, నువ్వు ఫలానా అని చూసి దగ్గరికి రానిచ్చినవి అటువంటి సందర్భాలు ఎటువంటి లేవు. ఆయన దగ్గర అందరూ ఒకటే. నేను, మా ఫ్రెండ్స్ కానీ అందరం, అన్ని సామాజిక వర్గాల వాళ్ళందరం రౌండ్ టేబుల్ వేసుకొని కూర్చొని ఒకే ప్లేట్లో తిన్న సందర్భాలు ఉన్నాయి.